Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు ఇరవై ఏడవ వచనము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామంను బట్టి అతిశయపడుదము. ప్రాయశ్చిత్తం అంటే పాపముల కొరకు పరిహారార్థం అర్పించే బలి. ఈ గొప్ప వివరణ గమనించండి. ఎవరైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఈ ఉత్తరవాది ఏం చేస్తాడు? ప్రాయశ్చిత్తాన్ని పూర్తి చేసి ఎడ్ల రక్తంతో కానీ మేకల రక్తంతో కాని కాక ఆయన తన స్వరక్తంతో తండ్రి సన్నిధిలోకి ప్రవేశించాడు. మనకు బదులుగా దేవుని గొర్రెపిల్ల వధింపబడింది. ప్రభువైన యేసుని రక్తము దేవుని సన్నిధిలో ఇంకా సజీవంగా ఉండి మన పక్షంగా దేవునితో మాట్లాడుతుంది. ప్రభువైన యేసు తన రక్తం ద్వారా ఎంత అద్భుతమైన ప్రాయశ్చిత్తాన్ని సంపూర్ణం చేశాడు. ప్రార్థన. ఓ తండ్రి, జంతువుల రక్తము మానవాళి పాపములను కడగలేదని దేవుడు తన సొంత కుమారుని మా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడుటకు ఈ లోకమునకు పంపినందుకు వందనాలు. నీ కృప విశ్వాస్యతల ద్వారా నాకు బహుమానంగా ఏర్పాటు చేయబడిన రక్షణను బట్టి, నీ విమోచన ప్రణాళికను బట్టి నీకు వందనాలు. ప్రభువైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.